నేను పాడుతున్న పాట గోకులంలో సీత చిత్రంలోది బాలసుబ్రహ్మణ్యం గారు పాడిన పాట. ప్రేమ ప్రేమ ఓ ప్రేమ పిలుపుని వినవమ్మా, ప్రేమ ప్రేమ ఓ ప్రేమ పిలుపుని వినవమ్మా, ప్రాణం పోసే అమృతమా విషమైపోకమ్మా, వలపుల వనమా వెలుగులి వరమా, ఈ ఎదలో కొలువుందువు రావమ్మ, ఓ ప్రేమ ప్రేమ ఓ ప్రేమ పిలుపుని వినవమ్మా, ప్రాణం పోసే అమృతమా విషమైపోకమ్మా, ఎంత మధురమో జరగకుండా ఆ పాల కడలి కదిలిందా, అమృత కళమనందిందా, ఎన్ని ఉరుములు విసరకుండా ఆ నీలి నింగి కరిగిందా, నేల గొంతు తడిసిందా, ప్రతిక్షణం హృదయం అడగనిదే చలువనీయని ప్రేమ, ప్రకృతిలో ప్రళయం వేగనిదే చిగురు తొడుగువ ప్రేమ, అణువణువు సమితిలాయే ఈ యాగం శాంతించేదెప్పుడమ్మా, ఓ ప్రేమ ప్రేమ ఓ ప్రేమ విషమైపోకమ్మా, ప్రాణం పోసే అమృతమా విషమైపోకమ్మా. నా పాట కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇది గోకులంలో సీత పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి నెంబర్ వన్ చిత్రం. Thank you.